Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 31వ భాగాన్ని వినేద్దాం. నిజంగా అమ్మ, నీకు మాట ఇస్తున్నాను అంటాడు శరత్. వద్దురా, నాకు మాట ఇవ్వద్దు. నీకు ఈ మాటల వలన చాలా బాధపడుతున్నావు నువ్వు. ఆనందంగా ఉంటే అంతే చాలు. సరే, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, చేస్తావా? ఏంటమ్మా ఇది? మంజుని తీసుకుని బయటికి వెళ్ళి రారా అంది. మరి అనిత అమ్మ? నీకు అదే వద్దని చెప్తున్నాను. నేను ఇప్పుడు అనితని తీసుకుని గుడికి వెళ్తాను. నువ్వు మంజు ఇద్దరు బయటికి వెళ్ళిరండి. నాతో వస్తుందో రాదో అమ్మా మంజు, తన పుట్టినరోజు కూడా తెలుసుకోలేకపోయాను. నాతో పొద్దున్నుండి అసలు మాట్లాడట్లేదమ్మా. నాకు తన పుట్టినరోజు తెలియదని మంజుకు తెలిసేసరికి తన కళ్ళల్లో కనపడిన బాధ నాకు ఇప్పటికీ కనపడుతుందమ్మా అన్నాడు. మంజు కళ్ళల్లోనే కాదు, నీ కళ్ళల్లో బాధ కూడా నేను చూశాను. నువ్వు మా వలన ఎంత బాధను అనుభవిస్తున్నావో నాకు తెలుసురా. అదిగో మళ్ళీ అదే మాట అంటున్నావు. మీ వలన నేనేమీ బాధపడట్లేదమ్మా, నా వాళ్ళ కోసమే నేను ఏం చేసినా అన్నాడు. సరే, నువ్వు ముందు వెళ్ళి బ్రతిమలాడుతావో బుజ్జగిస్తావో ఇంకేమైనా చేస్తావో నాకు తెలీదు. నువ్వు మటుకు నా కోడల్ని బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పి డోర్ తీసుకుని బయటికెళ్ళి అనితాని పిలిచి రెడీ అయి కిందికి రా, గుడికెళ్ళి రావాలని చెప్పింది. మరి వదినమ్మా అంది. వద్దు, నువ్వు ఒక్కదానివేరా, వదిన సంగతి అన్నయ్య చూసుకుంటాడు అంది. సరే అమ్మా అని రెడీ అవడానికి వెళ్ళింది అనిత. శరత్ ఆలోచిస్తూ అలాగే అక్కడ కూర్చునున్నాడు. లక్ష్మి లోపలికొచ్చి, ఏమిటి చంద్ర ఇంకా ఇక్కడే కూర్చున్నావు అంది. ఏం లేదమ్మా, అసలు నాతో మాట్లాడడం లేదు, ఇప్పుడు మాట్లాడుతుందా అని. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అన్నారు కదా, నువ్వే నీ చేతులారా చేసుకున్నదే కాబట్టి ఏమన్నా ఏమి చేసినా పడాలి తప్పదు కాబట్టి నువ్వు ముందు వెళ్ళు. సరే అమ్మా అని నవ్వుకుంటూ పైకెళ్ళి అనిత రూమ్ దగ్గరకు వచ్చి అనితని పిలిచాడు శరత్. ఏంటన్నయ్యా అంది. మంజుని పిలుస్తావా అన్నాడు. వదిన ఇక్కడ లేదన్నయ్యా, పైన టెర్రస్ మీద ఉంది. అవునారా, సరే అయితే అని టెర్రస్ మీదకి వెళ్ళాడు. మంజు అక్కడ టెర్రస్ మీద నించుని ఏదో ఆలోచిస్తోంది. శరత్ వెళ్ళి తన పక్కన నించుని మంజుని చూస్తూ ఉన్నాడు. శరత్ వచ్చి తన పక్కన ఉన్నది గమనించినా ఏమీ తెలియనట్లు అలాగే ఉంది. శరత్ వచ్చి ఒక పావు గంట గడిచినా ఏమీ తెలియనట్లే ఉంది. ఇంకా లాభం లేదని మంజు అని పిలిచాడు. ఆ పిలుపు విని నన్ను కాదు అన్నట్టు వెళ్ళబోయింది. అలా వెళ్ళబోతున్న మంజుని చేయి పట్టుకుని ఆపాడు. మంజు ప్లీజ్ నాతో మాట్లాడు, అసలు నాతో ఎందుకు మాట్లాడడం లేదో అనేదన్నా చెప్పు. అయినా మంజు నుండి నో రెస్పాన్స్. రోజు మాట్లాడేదానివి ఈరోజు ఏమైంది మంజు? నువ్వు నాకు మార్నింగ్ కాఫీ కూడా ఇవ్వలేదు అసలు, నేను పిలిచినా పలకట్లేదు. ప్లీజ్ మంజు ఒక్కసారి నాతో మాట్లాడు. నిజంగా నాకు ఈరోజు బర్త్డే అని తెలీదు. నేను నార్మల్గా కిరణ్ వాళ్ళని లంచ్కే పిలిచాను. నువ్వు నా బర్త్డే అని అంత బాగా సెలబ్రేట్ చేసినా కనీసం నీ బర్త్డే ఎప్పుడో కూడా తెలుసుకోలేకపోయాను. సారీ మంజు, ప్లీజ్ నాతో మాట్లాడు. అయినా మంజు మాట్లాడలేదు. పైగా శరత్ చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకుని వెళ్ళిపోబోయింది.
ఎందుకు మంజు నాతో మాట్లాడడం లేదు చెప్పు అని అడుగుతున్నాను కదా. నన్ను కాదు అన్నట్లు శరత్ చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకొని వెళ్ళబోయింది. అంటే ఏం జరిగిందో తెలుసుకునేసరికి శరత్ కౌగిల్లో ఉంది. శరత్ తన రెండు చేతులతో మంజుని గట్టిగా కదలనీయకుండా పట్టుకుని మంజు కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడు చెప్పు మంజు, ఎందుకు నా మీద నీకు అంత కోపం? ఎందుకు? నీకు విషెస్ చెప్పలేదనే కదా? నాకు అసలు తెలియదురా నీ బర్త్డే గురించి, సుమతి వాళ్ళు వచ్చినప్పుడే తెలిసింది నాకు. సారీ మంజు, ప్లీజ్ ఏ మాట్లాడు నాతో మంజు. పోనీ ఇప్పుడు నేనేం చేయాలి నీ కోపం పోవాలంటే చెప్పు మంజు. మంజు ఏం మాట్లాడకున్నా శరత్ నుండి విడిపించుకోబోయింది. అంతే, శరత్ మంజుని ఇంకా దగ్గరికి లాక్కొని మంజు చెవి దగ్గరికి తన మొహాన్ని తీసుకుని వెళ్ళి, ఏంటి మంజు నన్ను ఏడిపించడానికి వేళ పల లేదా? శరత్ మాట్లాడుతుంటే అతని పెదవులు చెవులకి తగిలి గిలిగింతలు పెడుతుంటే వచ్చే నవ్వుని ఆపుకోలేక, సార్ ప్లీజ్ వదలండి అంది. శరత్ వదలకుండా అదే పొజిషన్లో ఉండి, మరి నాతో మాట్లాడతావా అంటే చెప్పు, అప్పుడు వదులుతాను. మంజు ఏం మాట్లాడకుండా అలాగే ఉంది. నాతో మాట్లాడవైతే సరే, నేను ఎంతసేపు అయినా ఇలాగే ఉంటాను, నాకేం ఇబ్బంది లేదు అని తన నోటితో గాలి ఊదుతున్నాడు. శరత్ చేసే పనులకి నవ్వు వస్తుంది కానీ బింకంగా అలాగే నించునింది. శరత్ ఒక చేత్తో మంజుని కదలనీయకుండా నడుముని గట్టిగా పట్టుకుని రెండో చేత్తో మంజు జడని ఒకవైపుకు వేసి మెడ మీద వేలుతో ముగ్గులు వేయడం స్టార్ట్ చేస్తాడు. మెడ మీద వేలుతో రాస్తుంటే మంజుకి గిలిగింతలు పెడుతుంటే శరత్ చేయి నడుం మీద నాట్యం చేస్తుంది. శరత్ కోగిట్లోనే డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేసింది. ఏమైంది మంజు, ఎందుకలా డ్యాన్స్ చేస్తున్నావు అన్నాడు. సార్ వదలండి ప్లీజ్ అంది. నాతో మాట్లాడు వదులుతా అన్నాడు. తల అడ్డంగా ఊపుతుంది. అయితే నా డోస్ పెంచాల్సింది అని ఈసారి శరత్ తన చేతితో మంజు మొహం మీద పడిన జుట్టుని వేలితో చెవి వెనక్కి పెట్టి మంజు కళ్ళలోకి చూస్తూ తన వేలితో మంజు చెంపని సుతారంగా మీటుతున్నాడు. శరత్ చేసే పనులకి మైమరిచిపోతుంది. మంజుని అలా చూసి నవ్వుకుని మంజు అని పిలుస్తాడు. ఏదో లోకంలో ఉన్న మంజు ఏంటి సార్ అంటుంది. నాతో మాట్లాడతావా? ఎందుకు నాతో మాట్లాడడం లేదు? మరి మీరు నన్ను విష్ చేయలేదు కదా. నేను రాత్రి మీరు విష్ చేస్తారని ఎంతో ఎదురు చూశాను, కానీ మీరు నన్ను విష్ చేయలేదు, అందుకే మీ మీద బాగా కోపం వచ్చింది. అవునా, సారీ మంజు, నేను వేరే టెన్షన్లో ఉండి అస్సలు ఆలోచించలేదురా నీ బర్త్డే ఎప్పుడు అనేది కూడా. కానీ నీ బర్త్డే అని తెలిసినప్పటి నుండి నాకు చాలా బాధగా ఉందిరా. నేను నీ బర్త్డేకి ఏమీ చేయలేకపోయాను, కనీసం విష్ కూడా చేయలేకపోయానని. నాకు ఆ విషయం మధ్యాహ్నం మీ కళ్ళల్లో నీళ్లు చూసినప్పుడే నాకు అర్థమైంది. నన్ను ఈ ఇంటిలో మీ భార్యగా తప్ప అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నారు. నేనేం చేసినా అది మీకు తెలిసినా ఒక మాట నన్ను అనటం లేదు. అలాగే బయట ఎక్కడ తిరిగినా నా గురించి జాగ్రత్త తీసుకుంటున్నారు. అలాంటి మిమ్మల్ని అర్థం చేసుకోగలను అంది. నీకు అర్థమైతే మరి నాతో ఎందుకు మాట్లాడట్లేదు?
ఏం లేదు, నేను అవాయిడ్ చేస్తే మీకు కూడా ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలని, ఇంకా నేను మాట్లాడకుండా ఉంటే మీరు ఏం చేస్తారో చూద్దామని. అవునా? మరి ఇప్పుడు తెలిసిందా? ఏమని? మీరు పెద్ద కిలాడి అని, మనిషిని ఎటూ కదలనీయకుండా చేసి నిజాలు రాబడతారని. శరత్ గట్టిగా నవ్వుతాడు. శరత్ నవ్వుకి ఈ లోకంలోకి వచ్చి శరత్ నవ్వుని చూస్తూ నవ్వినప్పుడు అతని చెంపలో పడి సొట్టల మీద చెయ్యి వేసి నిమురుతూ చూస్తుంది. సార్ ఒకటి చెప్పనా? చెప్పు. మీరు నవ్వుతే చాలా బాగుంటారు తెలుసా? అవునా? మరి ఎప్పుడు చెప్పలేదే ఆ మాట? నాకెప్పుడూ అవకాశం రాలేదు. కాదు కాదు, మీరు ఇవ్వలేదు. మరి నేను నిన్ను ఇప్పుడు ఒక దగ్గరికి తీసుకెళ్తాను, వస్తావా? ఎక్కడికి? చెప్తే గాని రావా? అలా కాదు, మామూలుగా అడిగాను. నీకు నచ్చిన ఇష్టమైన ప్లేస్కే తీసుకెళ్తాను, మరి వస్తావా? సరే అయితే వెళ్ళి రెడీ అవ్వు అని వదిలేస్తాడు. శరత్ వదిలేసరికి ఒక్కసారి మైకం దిగిలినట్లయి, సార్ ఇప్పుడు ఏం జరిగింది? శరత్ నవ్వు ఆపుకుంటూ, ఏం లేదు, నువ్వు నాతో మాట్లాడావు అంతే. హే తూచ్, మీరేదో చేశారు, నాకు తెలియకుండా మాట్లాడేశాను, ఇది నేను ఒప్పుకోను అంది. మాట్లాడిన తర్వాత ఎలా మాట్లాడితే ఏముందిలే, కానీ వెళ్ళి రెడీ అవ్వు తొందరగా. సరే అని తలూపి వెళ్ళబోతుంటే మంజు అని పిలిచాడు. ఏంటి అన్నట్లు చూసింది. శరత్ మంజు దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులతో మంజు మొహం పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ హ్యాపీ బర్త్డే మంజు అని నుదుటిన ముద్దు పెడతాడు. మొదటిసారి శరత్ ముద్దు పెట్టేసరికి మంజు గాల్లో తేలిపోతుంది. తర్వాత సారీ మంజు, నీ బర్త్డే నేను తెలుసుకోలేకపోయినందుకు అని బుగ్గ మీద ముద్దు పెడతాడు. తర్వాత thanks Manju, నువ్వు నాతో మాట్లాడుతున్నందుకు అని మరో బుగ్గ మీద ముద్దు పెడతాడు. తర్వాత మంజుని గట్టిగా హక్ చేసుకుని వచ్చే కన్నీటిని ఆపుకుంటూ అలా ఉండిపోతాడు. నీతో నా ఫీలింగ్స్ చెప్పలేకపోతున్నాను మంజు అని చెప్పే రోజు ఎదురు చూస్తూ ఉన్నాను. నీకే కాదు, సూర్యకి అనితకి చెప్పవలసినవి కూడా ఉన్నాయిరా. శరత్ అలా చేసేసరికి మంజు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మొదటిసారి శరత్ తనంతట తానుగా మంజుని ముద్దు పెట్టుకుని హగ్ చేసుకోవడం. సార్, నేను మీ భార్యని. మీరు నన్ను ఇష్టపడకపోయినా నేను మిమ్మల్ని ప్రేమించాను. మీతో ఉన్న కొన్ని రోజులైనా నాకు మీతో కలిసి గడిపిన క్షణాలు కావాలని అనిపిస్తుంది. నేను మిమ్మల్ని వదులుకోలేను సార్. దేవుడా ప్లీజ్ సార్, లైఫ్లో నుండి నన్ను దూరం చేయొద్దు, నేను తట్టుకోలేను సార్. మీరెందుకో టెన్షన్ పడుతున్నారు, ఏదో బాధ ఉంది మీలో. నన్ను భారీగా కాకపోయినా ఒక ఫ్రెండ్ లాగా భావించైనా నాకు మీ బాధ చెప్పండి సార్ అని మనసులో అనుకుంటుంది. ఇంతలో శరత్ ఫోన్ మోగేసరికి ఈ లోకంలోకి వచ్చిన వాడు మంజుని అలాగే పట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, హా అమ్మా చెప్పు.
ఏం లేదు, నేను అనిత గుడికెళ్తున్నాం. సరే అమ్మా, మేం కూడా బయటికి వెళ్తున్నాం, డిన్నర్ బయట చేసొస్తాం అన్నాడు. సరేరా జాగ్రత్త అంది. అలాగే అమ్మ అని ఫోన్ పెట్టి మంజు నుదుటిన ఒక ముద్దు పెట్టి మంజుని వదిలి వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు. మంజు మెట్ల వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి శరత్ బుగ్గ మీద గట్టిగా ఒక ముద్దు పెట్టి కిందికి పరిగెత్తింది. ఊహించని విధంగా మంజు అలా చేసేసరికి ఒక్కసారిగా షాక్ తిని మంజు ముద్దు పెట్టిన చోట చేత్తో తడుముకుంటూ తనలో తాను నవ్వుకుని కిందికెళ్ళాడు తను కూడా రెడీ అవడానికి. మంజు పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చి వాటర్ బాటిల్లోని మంచినీళ్ళు అన్నీ గడగడా తాగేసింది. మంజుకి అసలు అది కలో నిజమో కూడా అర్థం అవడం లేదు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. తన్ని తాను గిచ్చుకుని నొప్పి పుట్టేసరికి అది నిజమని అర్థమై ఒక్కసారిగా సిగ్గు ముంచుకొని వచ్చింది. కొంతసేపు అలా ఉండిపోయింది. కొంతసేపటికి బయటికి వెళ్ళాలని గుర్తుకొచ్చి లేచి వెళ్ళి రెడీ అయింది. బేబీ పింక్ కలర్ సింపుల్ చీర కట్టుకుని చక్కగా లూజుగా జడ వేసుకుని జడలో అనిత కట్టి ఉంచిన మల్లెపూల దండని పెట్టుకుని మెడలో మంగళసూత్రం, దానితో పాటు చిన్న నార్మల్ చైన్ వేసుకుంది. చేతులకి మ్యాచింగ్ గాజులు వేసుకుని నుదుటిన మ్యాచింగ్ స్టిక్కర్ పెట్టుకుని దాని కింద చిన్నగా కుంకుమ బొట్టు పెట్టుకుని పాపిట్లో ఎవరికీ కనపడకుండా ఉండేటట్లు బొట్టు పెట్టుకుని రెడీ అయి తనని ఒకసారి అద్దంలో చూసుకుంటూ తల పైకెత్తింది. రూమ్లోకి ఎప్పుడొచ్చాడో కానీ శరత్ మంజు వైపే అలా చూస్తూ ఉండిపోయాడు. శరత్ని చూసిన మంజు కూడా షాక్ కొట్టినట్లు ఉండిపోయింది. ఎప్పుడు ఫార్మల్లో చూసే శరత్ని ఈరోజు జీన్స్ ఇంకా ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్లో చూసి అలా ఉండిపోయింది. మంజు ఎప్పుడైతే తనను చూసిందో అప్పుడు కదిలి ముందుకెళ్ళి కాటుక తీసి చెవి వెనక పెట్టి కింద కూర్చుని మంజు కాలు పట్టుకుని పైకి లేపి ఆ వేలితో అరికాలులో కూడా దిష్టి చుక్క పెట్టాడు. శరత్ చేసే పనులని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడూ శరత్ని అలా చూడలేదు. మంజు కాలు వెనక్కి తీసుకోబోతుంటే ఎడమ చేతితో ఆ కాలుని అలాగే పట్టుకుని తన మోకాలుపై పెట్టుకుని కుడి చేతిని మెల్లగా ప్యాంటు జోబులో పెట్టి తను తీసుకుని వచ్చిన పట్టీలని బయటికి తీసి వాటిని మంజు రెండు కాళ్ళకి పెట్టి మంజు పాదంపై ఉన్న పుట్టుమచ్చకి ముద్దు పెట్టాడు. అంటే మంజుకి కరెంట్ షాక్ కొట్టినట్లయి కాలు వెనక్కి తీసుకుని తల వంచుకుని నించుంది. మంజు వైపే చూస్తూ శరత్ లేచి నించుని వేలితో మంజు మొహాన్ని పైకి లేపి కళ్ళల్లోకి చూస్తూ చాలా అందంగా ఉన్నావు చంటి అని నుదుటిన ముద్దు పెట్టుకుని ఇంకో మాటకి తావు లేకుండా నడువు వెళ్దాం అని మంజు చేపట్టుకుని బయటికి తీసుకెళ్లి బైక్ స్టార్ట్ చేసి ఎక్కమన్నాడు. మంజు ఏం మాట్లాడకుండా బైక్ ఎక్కొచ్చింది. మంజు బైక్ ఎక్కిన తర్వాత ముందు కొంచెం స్లోగా వెళ్ళి ఉన్నట్లు ఉంది. బైక్ స్పీడ్గా పోనిచ్చాడు. బైక్ స్పీడ్ పెంచేసరికి మంజు ఒక్కసారిగా భయపడింది. శరత్ నడుం చుట్టూ చెయ్యేసి, సార్ ఏంటి ఇంత స్పీడ్గా వెళ్తున్నారు? ఏ వద్దా? వద్దు సార్, స్పీడ్ తగ్గించండి. అసలు మీరు ఇంత స్పీడ్ ఎలా? శరత్ నవ్వి, ఏంటి మంజు నా గురించి అన్నీ తెలుసు అని చెప్పావు, మరి నేను బైక్ ఎలా ఇంత స్పీడ్గా నడుపుతానో తెలీదా నీకు? ఏమో సార్, నాకు అంత తెలీదు. అవునా, అయితే నేను చెప్తా. నేను ఒక రేసర్ని.
నేను కాలేజీ డేస్లో కాలేజీ తరపున ఇంకా కొన్ని సంస్థల తరపున బైక్ ఇంకా కార్ రేస్లో పాల్గొన్నాను. అవునా సార్? అవును. మరి ఏదో తెలుసని అందరి ముందు బిల్డప్ ఇచ్చావు? సార్ నేను తెలుసు అన్నాను కానీ అన్నీ తెలుసు అని చెప్పలేదు కదా. అవునా? సరే, కానీ మీరు కొంచెం బైక్ స్పీడ్ తగ్గించి స్లోగా తీసుకెళ్ళండి ప్లీజ్. చైర్లో ఉన్నాను కదా, ఇబ్బందిగా ఉంది. అవునా అని బైక్ స్లో చేశాడు. సార్ నేను ఒకటి అడుగుతాను చెప్తారా? అడుగు. అది మీరు ఇప్పటికీ రేస్లో పార్టిసిపేట్ చేస్తున్నారా? అవును చేస్తున్నాను. అవును, నా గురించి అన్నీ తెలుసు అని అనుకున్నావుగా పొద్దున్న నీ మాటలతో. అంత కాదు కానీ కొంత తెలుసు. మీరు కాలేజీలో ఎలా తప్పు చేసిన వాళ్ళు మక్కిలు ఎరగదీసింది, మళ్ళీ వాళ్ళని మీరే ఎలా హాస్పిటల్లో జాయిన్ చేసింది, ఇంకా మీరు మెరిట్ స్టూడెంట్ అని, ఎంత అల్లరి చేసినా ఎక్కడ ఎవరికి దొరికేవారు కాదని, మీ గురించి తెలిసిన మీ లెక్చరర్స్ మిమ్మల్ని మీ వలన మీ బ్యాచ్ని చూసి చూడనట్లు వదిలేశారని, ఇంకా మీరు తెగించి ఆ విక్రమ్ చేతిలో నుండి ఒక అమ్మాయి మాన ప్రాణాలు ఎలా కాపాడింది, దాన్ని చూసి విక్రమ్ చెల్లి మీ వెనుక ఎలా పడింది, ఆ అమ్మాయిని వర్ష ఎలా ఇబ్బంది పెట్టింది, వర్ష వలన మీకు విక్రమ్కి ఇద్దరి మధ్య ఏం జరిగిందని తెలుసు. అబ్బో చాలానే తెలుసుకున్నావుగా నా గురించి అని నవ్వి బైక్ని తీసుకెళ్ళి ఒక ఆర్ఫనేజ్ ముందు ఆపి మంజుని దిగమన్నాడు. మంజు బైక్ దిగి ఎక్కడికొచ్చిందో చూసి ఆశ్చర్యపోయి అలాగే చూస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు, నీకు నచ్చలేదా ఇక్కడికి తీసుకునడం? నాకు చాలా నచ్చింది సార్, thanks sir అని ఆనందం పట్టలేక శరత్ని గట్టిగా హగ్ చేసుకుంది. శరత్ కూడా మంజు చుట్టూ చేతులు వేసి, మంజు మనం రోడ్డు మీద ఉన్నాం, రోడ్డు మీద ఇలా ఉంటే చాలా బాగోదు. ఓ సారీ అని నవ్వుతూ శరత్తో కలిసి లోనికెళ్ళింది. లోపలికి వెళ్ళేసరికి అందరూ వచ్చి శరత్ని పలకరిస్తూ మంజుని చూసి మీరిక్కడ సార్తో అన్నారు. అదేంటి నేను పొద్దున రాలేదని పిల్లలు అన్నారు అని అమ్మ వాళ్ళు చెప్పారని, మరిప్పుడు వస్తే అలా ఆశ్చర్యంగా చూస్తున్నారేంటి అని ఏదో గుర్తొచ్చినట్లు, అవును మీరు నాకన్నా ముందు సార్ని పలకరిస్తున్నారు అంటే మీకు ఈ సార్ తెలుసా? మాకు ఈయన చాలా పరిచయం, మీకు మీ ఫ్యామిలీకే తెలీదు, ఎప్పుడూ మీకు ఒకరినొకరు పరిచయం చేయడానికి అవ్వలేదని. సార్ ఈవిడ మంజుషాదేవి, దేవి ఆర్ఫనేజ్ ఫౌండర్ గారి అమ్మాయి అని అంటూ శరత్ని చూపిస్తూ, దేవి ఈ సారు లలిత ట్రస్ట్ ఫౌండర్ చంద్ర శ్రీధర్ అని చెప్పింది. ఆ మాట విని మంజు శరత్ వైపే చూస్తూ ఉంటే, నన్ను కాదు అక్కడ చెప్పేది నా గురించి కాదు అన్నట్లు ముందుకెళ్ళిపోయాడు. ముందుకెళ్తున్న శరత్ని చూస్తూ, ఏమిటి మీరు చెప్పేది, ఈయన లలిత ట్రస్ట్కి ఫౌండరా? అవును దేవి, మన ఆర్ఫనేజ్లో ఉన్న 10 మంది పిల్లల్ని ఈయనే చదివిస్తున్నారు. ఇంకా చదువు అయిపోయి బయటికి వెళ్ళే వాళ్ళకి జాబ్స్ కూడా చూస్తాడు. కానీ ఆ జాబ్ సంపాదించుకోవడం మాత్రం వాళ్ళ టాలెంట్ పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. అవునా, నాకెప్పుడు చెప్పలేదు ఎందుకు? అదేంటి మేడం, మీకు తెలుసు కదా లలిత ట్రస్ట్ పిల్లల్ని చదివిస్తుందని.
తెలుసు, కానీ శరత్ గురించి తెలియదు కదా. శరత్ ఆయన ఎవరు? అదే ఇప్పుడు నువ్వు పరిచయం చేసావు కదా. ఆయన శరత్ కాదు దేవి, ఆయన పేరు చంద్ర శ్రీధర్. ఓ, చంద్ర పేరుతో చేస్తున్నావా అని అనుకుంటుంది దేవి. ఇంతకీ చంద్ర నీకు ఎలా తెలుసు? నిజంగా చంద్ర గురించి చెప్పి తీరాలి. చాలా నిరాడంబరంగా ఉంటారు. నాకు తప్ప ఈ ఆర్ఫనేజ్లో ఎవరికీ తెలీదు ఆయనే లలిత ట్రస్ట్ ఫౌండర్ అని. ఎప్పుడు నార్మల్గా పిల్లలతో గడపడానికి వస్తారంతే. మరి అతని ఫ్యామిలీ గురించి? ఏమో తెలియదు దేవి, ఎప్పుడూ చెప్పరు. అడిగితే నవ్వి ఊరుకుంటారంతే అని. అవును, నువ్వు చంద్రతో వచ్చావేమిటి అంటే మాట్లాడవేమిటి? మంజు నవ్వి, అది ఆయన్నే అడగండి, నేను ఇప్పుడే వస్తానని పక్కకెళ్ళి వంశీకి ఫోన్ చేసింది. ఒక్కసారి ఫోన్ రింగ్ అయి ఆగిపోయింది. మంజు మళ్ళీ ట్రై చేసింది. వంశీ ఈసారి ఫోన్ పిక్ చేసి హలో అన్నాడు. అంటే ఏంట్రా ఫోన్ చేస్తుంటే ఫోన్ పిక్ చేయవు, ఏ అనితతో డ్యూయట్ వేసుకుంటున్నావా? ఒసేయ్ ఆపవే, నువ్వు చేయగానే ఫోన్ తీయకపోతే ఏదో ఏదో చూపించుకుంటున్నావేంటి? బాత్రూంలో ఉన్నాను, రింగ్ వినపడి బయటకు వచ్చేసరికి కట్ అయింది. నేను చేద్దామనుకునేసరికి నువ్వు చేసావు. అసలు ఎందుకు చేసావు అనేది మానేసి ఏదో వాగుతావేంటి? అదేంటంటే నీకు లలిత ట్రస్ట్ గురించి తెలుసా? మోహన్ గుర్తుపెట్టుకో, నాకు నిజం మాత్రమే చెప్పాలి. హా తెలుసు. ఫౌండర్ ఎవరు? అది అది నాకు నిజం మాత్రమే కావాలి. సరే, నీకెప్పటికైనా తెలవాల్సిందే కదా అని. శరత్ చంద్ర అనే ఫౌండర్. శరత్ చదువుకునేటప్పుడే దానిని మొదలుపెట్టాడు. అది ఓన్లీ అంకుల్ ఆంటీ ఇంకా నాకు మాత్రమే తెలుసు. మరి ట్రస్ట్కి డబ్బులు? వాడు సంపాదించేవాడు, చదువుకునేటప్పుడే పార్ట్ టైం జాబ్ చేసేవాడు. ఇంకా వాడు రేజ్లో పాల్గొనేవాడు. ఆ వచ్చిన డబ్బులతోనే లలిత ట్రస్ట్ పేరుతో అనాథ పిల్లల్ని చదివిస్తున్నాడు. వాడు ఎలాంటి రేజ్ అంటే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా తన ధైర్యాన్ని కోల్పోకుండా గెలుపుని చూసేవాడు. అయినా ఇప్పుడు నీకు వాడి గురించి ఎందుకు? అరే నాకు ఇప్పుడే తెలిసిందిరా, శరత్ చదివించేది అనాథ పిల్లలు ఎవరో కాదురా, మన ఆర్ఫనేజ్లో ఉండే పిల్లలే. నన్ను ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది లలిత ఫౌండేషన్ శరత్ది అని. సిస్టర్ చెప్పిందిరా. అవునా? నాకు విష్ చేయలేదని కోపంగా ఉంటే ఇక్కడికి తీసుకొచ్చాడులే. అవునా? వాడి ఈ మధ్య కొంచెం టెన్షన్గా ఉన్నాడులే. నువ్వు వాడిని ఎక్కువగా విసిగించుకో, అర్థమైందా? అర్థమైందిలే, ఇంకొంటాను అని ఫోన్ పెట్టి శరత్ దగ్గరికి వెళ్ళింది. మంజు వెళ్ళేసరికి పిల్లలతో కలిసి ఆడుతూ వాళ్ళకి నవ్వుతూ మాటలు చెప్తున్నాడు. మంజు అలా నించుని శరత్ని చూస్తూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.